అందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, ఈరోజు తేదీ వచ్చేసి 28వ తారీఖు అండి. 28 7వ నెల 2025న ఖమ్మం మిర్చి మార్కెట్ ఏసీ మిర్చికి జెండా పాట వచ్చేసి Teja mirchi అది కూడా 13,900 అయిందండి. 13,900 అయింది. సో ఉన్న దాంట్లో జెండా పాట అయిన దాంట్లోనైతే మంచి రేట్లతో అయితే కొనుగోలు అవుతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే దాదాపు మనకు బెస్ట్లు, డీలక్స్లు అండ్ సుపీరియర్ డీలక్స్లు వచ్చేసి మనకు 20 రూపాయల నుంచి ఆ పైన రాస్తున్నారండి. అంటే 12,000 నుంచి 13,900 వరకు అయితే రాస్తున్నారు. ఈరోజు ఇంచుమించుగా మనకు 200 నుంచి 210 బస్తాల మధ్యలో అయితే మనకు శాంపిల్స్ వచ్చాయి. సో బెస్ట్లు, డీలక్స్లు అయితే ఆర్డర్స్ బాగున్నాయి. ఒకసారి కొనుగోలు చూసుకున్నట్లయితే మనకు నార్మల్ తేజ వచ్చేసి మనకు 8,000 నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి 11,000 మీడియంలు, 11,500 వరకు మీడియంలు తీసుకుంటున్నారు. బెస్ట్లు, డీలక్స్లు వచ్చేసి మనకు 12,000 నుంచి 13,900 జెండాతో పాటు కూడా రాస్తున్నారు. ఒకటి రెండు లాట్లే రాశారు మనకు. అండ్ ఆర్మూర్ వచ్చేసి మనకు 11,000 డీలక్స్ అడుగుతున్నారు. 341 వచ్చేసి మనకు డీలక్స్ 11,500, 12,000 వరకు పోతుంది. అండ్ ఇంకా తాలు, ఏసీ తాలు వచ్చేసి మనకు 7,200 వరకు హైయెస్ట్ ప్రైస్ అయితే పోయిందనమాట. అండ్ నాన్ ఏసీ మిర్చి వచ్చేసి మనకు 9,000 వరకు అయితే తీసుకుంటున్నారు, అది కూడా క్వాలిటీని బట్టి. అండ్ పత్తి వచ్చేసి మనకు 8,000 వరకు హైయెస్ట్ ప్రైస్ పోతుంది అనమాట మార్కెట్లో. స్పీడ్ మార్కెట్ అని చెప్పుకోవచ్చు ఈరోజు కొంచెం.